ఒక్కసారి తాను చేసిన తప్పు తాను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది పోంచి ఆ పార్టీ దానికి మూల్యం చెల్లించింది అందుకే అడ్రస్ లేకుండా పోయింది ఈరోజు ఆ పార్టీ తరఫున ఇప్పుడు క్షమలమ్మ ఒక తప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అడుగుతోంది చిత్రంగా ఉంది ఆమె వ్యక్తిగతంగా ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా ఎందుకంటే ప్రజల్లోకి వచ్చినారు కాబట్టి ఒక అనలిస్ట్ గాను లేక ఆమె ఇండిపెండెంట్ ఒపీనియన్ కానీ చెప్పి దాట్స్ డిఫరెంట్ ఇష్యూ ఈరోజు ఒక పార్టీ తరఫున వచ్చారు ఒక నాయకురాల్లో ఎనర్జీ కావాలనుకుంటున్నారు మంచిదే కానీ ఇన్నాళ్ళు తెలంగాణలో ఏం చేశారు తెలంగాణకు సంబంధించినంతవరకు అక్కడ లాస్ట్లో కాంగ్రెస్ పార్టీ అసలు అక్నారెడ్డి కూడా ఎందుకు చేయలేదు దానికి ముందు ఇదే కాంగ్రెస్ పార్టీని అడ్డంగా మాట్లాడారు కదా ఈ విదేశర్బులమ్మ తెలంగాణలో తన తండ్రి పేరు కేసులో ఇది అక్రమంగా పెట్టారు అక్రమ కేసులు బనాయించి పెట్టారని ఆ రోజు అన్నారు కదా ఇంత అన్యాయం చేసిన పార్టీ అని అన్నారు కదా మరి ఈరోజు అదంతా ఎట్లా మర్చిపోయారు లేదు ఆఖరికి వచ్చినాక ఆమె ఏదో రియలైజ్ చేసినా అనుకుంటే పోనీ ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఎవరు అడిగారా సపోర్ట్ ఇవ్వాలని లేదు ఈ నూట పంతొమ్మిది స్థానాలకు పోటీ చేస్తాను మళ్ళీ ఎందుకు చేయలేదు అసలు తెలంగాణ ప్రజలకు ఏమే ఆన్సర్ ఇవ్వకుండానే అట్లా తెరంగ నుంచి పక్కకి ఎందుకు జరిగాయి వెనక ఏమి ఇవి జరిగాయి నూట పంతొమ్మిది స్థానాలకు వదిలేసాయండి కాంగ్రెస్లో ఆ రోజు వాళ్ళు ముందు రిక్వెస్ట్ చేయలేదు తర్వాత ఈ ఈ స్టేట్లో మీకు పనేముంది అనేది తెయడానికి వాళ్ళు ట్రై చేశారు ఇక్కడ ముఖ్యమంత్రి తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన జేవంత్ రెడ్డి ఇక్కడ ఆమెకు అవకాశం లేదు పొమ్మంటే ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ నేను ఉపయోగించుకుంటాను చంద్రబాబు తెచ్చుకున్నట్టు కనపడుతోంది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు రావడం రావడమే ఈ పదేళ్లలో ఏం అని క్వశ్చన్ వేయడంతో పాటు జగన్ రెడ్డి అనడం నియంత అనడము ఈ భాష ఇవన్నీ చూస్తుంటే ఇది కానీ ఆశ్చర్య వస్తుంది ఈ ఇప్పుడు మళ్ళీ టు ది పాయింట్ దాని వరకు వస్తే స్పెషల్ స్టేటస్ గురించి ఆ రోజు తక్కువ చేసిన కాంగ్రెస్ పార్టీ మా పార్టీ వరకు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ రోజు కానీ ఈరోజు కానీ ఎప్పుడు దాన్ని కట్టుబడి ఉన్నామని చెప్తున్నాం పోరాటం ఏ ఏ పద్ధతిలో చేయాలన్నా చేయడంతో పాటు సెంటర్లో ప్రెజర్ పెట్టగలిగిన సంఖ్యలో లేదా సెంటర్ ఇక్కడ డిపెండ్ కాగలిగిన కాక తప్పని పరిస్థితి ఉంటే అప్పుడు మాత్రమే ఇది సాధ్యమయ్యేది అంతవరకు దాన్ని సజీవంగా ఉంచే ఆ డిమాండ్ ఎప్పటికప్పుడు దాన్ని లేవనెత్తుతూ ఎప్పుడైతే అవకాశం వస్తుందో అప్పుడు దాన్ని సాధించుకోవాలనే దాంతో ముందు కదులుతుంది అవకాశం వస్తుంది ఎప్పుడో ఒకసారి రాక ఆ కమిట్మెంట్ ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి సభ ఉన్న తన పక్కన ఉన్నప్పుడు ఆ మీటింగ్లో కూడా ఆ మధ్య వైజాగ్ దగ్గర సభలో అక్కడ కూడా అదే రేజ్ చేశారు దాన్ని ఏం చాపకింటికి దొయలేదు లేకుంటే మర్చిపోలేదు మా గవర్నమెంట్ ఫామ్ కాగానే ఢిల్లీలో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మోడీ గారికి బీజేపీకి ఫుల్ మెజారిటీ రావడం అనేది మా మీద ఆధారపడే అవసరం లేకపోవడం అనేది ఈ పరిస్థితికి కారణమవుతుంది ఎవరైనా అక్కడ ఉండి ఆధారపడాల్సి వస్తే అప్పుడు అడిగి చేయించుకోవడము ఒత్తిడి తీసుకురావడం కుదురుతుంది ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి దాన్ని సజీవంగా ఉంచుదాం సాధించుకుందాం అనేది ఆ రోజు చెప్పారు చెప్తున్నాం కానీ పాయింట్ వచ్చి అంతకుముందు చంద్రబాబు నాయుడు సరే ఆయన ఆ క్యాబినెట్లో ఉన్నాడు చేయలేదు దాట్స్ డిఫరెంట్ ఇష్యూ ఆయన అనవలసింది అనవచ్చు కాదని కానీ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు రాక తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ఎందుకు ఆ రోజు చట్టంలో చేర్చలేదు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా ఈ స్టేట్ను ఎందుకు డివైడ్ చేసింది ఎందుకు ఆంధ్రప్రదేశ్కు తగిన గ్యారెంటీలు కల్పించకుండా ఏకపక్షంగా అసలు ఎలాంటి ఇది లేకుండా డివైడ్ చేసింది దానికి ఆన్సర్ అయితే ఇవ్వాలిగా ఆ పార్టీ దానికి ఆన్సర్ ఇవ్వాలా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదంతగా నేను ఇంతకు కంటే తక్కువ ఓట్లు వచ్చాయి జనం కూడా దానికి వేయాల్సిన శిక్ష వేశారు కానీ ఈమె మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈరోజు దీన్ని భుజానికి ఎత్తుకుని నేను నడిపి రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేస్తానన్నారు కాబట్టి దానికి సంబంధించినంతవరకు ఆమె ఎక్స్ప్రెషన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఒకటి వ్యక్తిగతంగా తను ఈ మూడేళ్ళు ఎందుకు తెలంగాణలో నేను అక్కడ బిడ్డను అక్కడే ఉంటానని తెలంగాణ యాసలో మాట్లాడుతూ అక్కడ కాంగ్రెస్ను తూర్పారు బట్టి ఈరోజు ఉన్నట్టుండి అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు నా జీవితం అంతా తెలంగాణ ఈ ఈరోజు ఎందుకు వెనక్కి వచ్చారు ఎటు వచ్చారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఆయనకు సంబంధించినంతవరకు అటాక్ చేయడానికి తన ఒక వెపన అవుతారు ఆ వెపన్ ఎవరికి ఉపయోగపడుతుంది ఆయుధం అనేది కూడా ఆమెకు తెలుసు చంద్రబాబు నాయుడు ఉపయోగపడుతుంది సో ఆ పర్పస్ కోసం మేము అనడం కాదు ప్రజలకు తెలుసు పూర్తిగా దీనివల్ల ఫలితం ఏమీ ఉండదు నోటా కంటే తక్కువ వచ్చిన పార్టీకి ఇప్పుడు అది ఏ రకంగా చేసినా తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంటే ఈ పార్టీ అసలు కనుమరుగైంది దాన్ని ఏమంటానికి అసలు ఎవరికి దాన్ని దాని గురించి అనుకుని ఆ పార్టీ నాయకులు అనబడే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇప్పుడు ఆ పార్టీకి మళ్ళీ జీవం పోయడం అంటే శవానికి జీవం పోయడం అంటదే అది ప్రాక్టికల్ కుదిరేది కాదు సో ఇందులో ఎవరి ఎత్తుగడ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఎత్తుగడ ఉంది అందుకే ఆ సెక్షన్ ఆఫ్ మీడియా రేపటి నుంచి చూపించుకో ఈవెన్ విపరీతంగా ప్రాజెక్ట్ చేస్తారు రామజీరావుకి ఎందుకు అందుకు ప్రేమ రాధాకృష్ణకి ఎందుకు అందుకు ప్రేమ చంద్రబాబు నాయుడు చెల్లిని బయట వేసాడని జగన్మోహన్ రెడ్డి అనడానికి ఎందుకు ఆయన ఆయనకెందుకు ఆమె మీద అంత ప్రేమ కేవలం ఒకే ఒకటి ఆయన ఈరోజు తన టార్గెట్ తాను ప్రజలకు ఏం చేశాడో చంద్రబాబు నాయుడు చెప్పుకోలేక చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏం చేశాడో తన హయాంలో చెప్పుకునే పరిస్థితి లేక అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చేసిన వాటిని నుంచి ప్రజలను ఏమార్చాలన్నా అబద్ధాలు కల్పితాలని ప్రచారం చేసి నాలుగు రకాల అటాక్లు పెట్టాలన్నా అలాగే ఎంతో కొంత నేను ఇంతకుముందు అన్నట్టు వైఎస్ఆర్ అభిమాన ఓట్లు ఉన్నా లేదా దళితులు ఎస్సీలు మైనారిటీల్లో ఏదైనా కొంచెం చీలికేమైనా తీసుకురావచ్చనే ఉద్దేశంతో అనే కుట్రతో చేసిన పథకం ఒక భారీ కుట్రలో ఈమె ఒక వస్త్రమయ్యారు ఈరోజు ఇక్కడికి వచ్చారనేది స్పష్టంగా కనపడుతుంది ఇది పోను పోను ఇది మంగ మురికి దాన్ని ఏమంటారో బురద దీనిలాగా ఉంటుంది దాంట్లోనే చేయాల్సి వచ్చేట్టుంది కానీ బట్ ప్రజలకు తెలుసు గమనిస్తున్నారు ఏం జరుగుతుందనే గమనిస్తున్నారు ఎవరైనా కన్ఫ్యూజన్ గురవుతారేమో ఏమో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం రాష్ట్రంలో ఉన్నది ఒకటే కాంగ్రెస్ పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో పోయింది అది లేదు వైఎస్ఆర్ గారు ఉన్నారు అందరి గుండెల్లో ఆయన తనయుడు గారే కాక ఆయన రాజకీయ వారసుడు కూడా పూర్తి ఆ ఈ ఈరోజు ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు కానీ ఎవరికైనా సరే ప్రొటెక్షన్ ఇవ్వగలిగిన శక్తి దానికి అవసరమైన కమిట్మెంట్ కానీ నిబద్ధత కానీ తనకుందని ఈ పదేళ్ల పోరాటం ఈ పది పన్నెండేళ్ల పోరాటంలో పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తను రుజువు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇంకో దీని అవసరము అవకాశము లేదు అంటే ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఆ విషయం కేవలం ఎవరికైనా తెలియదు అని ఎవరైనా అనుకుంటే పెళ్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడలేదు అసలున్నట్టు దానివల్ల ఉపయోగం ఉండేది అని చెప్పదలుచుకున్నాం అండ్ దీనికి సంబంధించినంతవరకు అంటే ఆ శంలమ మాటలు క్రైస్తవుల గురించి కూడా ప్రస్తావనకు వచ్చింది ఆయన క్రైస్తవుడే కాదు జగన్మోహన్ రెడ్డి గారు మతం ఏదైనా సరే అది వ్యక్తిగత విశ్వాసంగానే ఉండాలి అది మనకు పర్సనల్ వ్యక్తిగతంగా సంబంధించినది కావాలి కానీ అది రాజకీయాల్లోనూ లేదా అడ్మినిస్ట్రేషన్లోనూ దాని ప్రభావం ఉండకూడదు బలంగా విశ్వసించే వ్యక్తి కాబట్టి ఏ దేవుడిని ఎవరు కలిసినా అన్నిటి భావం ఒకటే అని గట్టిగా నమ్మిన వ్యక్తి కాబట్టి వాటికి అతీతంగా ఈరోజు ఉన్నారు అక్కడ ఎవరికి ఏ రకంగా అన్యాయం జరిగినా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం తన హక్కున చేర్చుకోవడం ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి దీనివల్ల అయినా సరే ఇక్కడ ఏ మత ప్రాతిపదిక మీద ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా ఆయన సహించడు అలాంటి జరగని ఇక్కడ ప్రజలు కూడా ఐదు కోట్ల మంది కూడా అది విశ్వసిస్తున్నారు